Hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే తోటలోకి వెళ్తున్నామండి చెక్క వేయడానికి. చెక్క అంటే ఏంటనేది నేను చెప్తాను. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా ఈ తక్కిడి ఇవన్నీ ఏంటి అనుకుంటారేమో, నేను చెప్తానండి వీడియోలో. ఇంకా ఈ పాప అయితే మా ఆడబిడ్డ కూతురు అనమాట. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. వంట చేసే ఫస్ట్ కూలోళ్ళు వస్తున్నారనమాట ఇద్దరు, అందుకు వాళ్ళకు కూడా వంట చేయాలి కదా, వాళ్ళకు కూడా చేసి ఇంకా నేనైతే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని బస్ ఎక్కించి వెళ్ళడమే ఇంకా మేము తోటలోకి. ఇంకా మా పాప వచ్చేసి నిన్న టౌన్కి వెళ్ళింటే అవైతే తెచ్చుకుందనమాట, ఎలేజరు షార్ప్నరు బొమ్మవి. అందుకు నేను చూపిస్తానమ్మా అని చెప్పి చూపిస్తుంది. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతేనే ఇంకా మేము కూడా బయలుదేరామన్నమాట. ఎందుకంటే అవన్నీ చేసుకొని వచ్చేకి లేట్ అవుతుంది మధ్యాహ్నము. ఇంకా అందుకు వాటికైనా లేట్ అయింది, పిల్లల్ని ఎక్కించి వెళ్ళాం కాబట్టి లేట్ అయిపోయింది. లేదంటే పొద్దున్నే వెళ్తామండి పనికి ఏదైనా కానీ. ఇంకా మేమైతే ఇంక ట్రాక్టర్లో చెక్క మూటలు అన్నీ వేసుకొని వెళ్తున్నామన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి 30 మూటలు అండి తోటకి వేసేది. మా చీనా చెట్లకి మొత్తం 30 మూటలు వేస్తామన్నమాట చెట్టు కింద అనేసి. ఇంకా ఇది వచ్చేసి మా దారిలో ఉండే తోటలండి ఇవన్నీ. ఇంకా లాస్ట్కి అయితే మా తోటలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇవన్నీ చెట్లు చూడండి. ఈ చెట్లకి ఇప్పుడు మనం ఈ చెక్క వేయాలన్నమాట. ఆందం చెక్క, ఆందాలు పండిస్తారు కదా, అవి ఆడిస్తే నూనె పక్కకు తీసిన మిగిలిండే చెక్క చెట్లకు వేసుకుంటాం అనమాట. చాలా బలం అని చెప్తారు చెట్లకి, అందుకు వేసుకుంటాము. ఇంకా ఇవి ఎలా వేయాలి అంటే, ఈ చెట్టు కింద డిప్పర్ ఉంటుంది కదండి, ఆ డిప్పర్ దగ్గర గాడి తీయాలన్నమాట. గాడి అంటే గుంత మాదిరి చిన్నగా తీయాలి. అది తీసి ఈ చెక్క అనేది వేసుకోవాలన్నమాట. వేసి మళ్ళీ మూసి పెట్టాలి. ఇంకా మేమైతే గాడి తీయడానికైతే వెళ్ళామండి, నేను నాతో పాటు వచ్చిన అక్క. ఇంకా వీళ్ళైతే మూటలు అనేది దగ్గరికి వేస్తున్నారనమాట చెట్ల దగ్గరికి. ఎందుకంటే ట్రాక్టర్ లోపలికి పోదండి, చెట్లు పెద్దవయ్యాయి కదా, కొమ్మలు ఇరిగిపోతాయని చెప్పేసి మా ఆయన ట్రాక్టర్ దావలోనే పెట్టాడు. ఇంకా అందుకే ఇవి ఒక్కొక్కటి ఎత్తుకొని పోయి మనకి ఎక్కడైతే దగ్గర అవుతుంది అనుకుంటామో అక్కడ వేసుకోవాలన్నమాట. ఇంకా ఈ పిల్లోడైతే ఎత్తుకొని పోతున్నాడండి. ఇంకా చూడండి, గాడి అంటే ఇలా తీసుకోవాలి. డిప్పర్ ఉంటుంది, ఆ పక్క రొంత ఈ పక్క రొంత కొంచెం వెడల్పుగా తీసుకోవాలండి. ఎందుకంటే చెక్క మేము వచ్చేసి దీనికి 1.5 కేజీ వేస్తాము ఒక్కొక్క పక్క, అది మునిగేటట్లు తీసుకోవాలి. 1.5 కేజీ అని ఎందుకన్నానంటే ఇన్ని టన్నులు అని చెక్క తీసుకుంటారండి. అది చెట్లకు కరెక్ట్గా పడాలన్నమాట, ఎక్కువ పడకూడదు తక్కువ పడకూడదు. ఎందుకంటే మరీ మూట్లు ఎక్కువ ఎక్కువ మిగలకూడదు, తక్కువ రాకూడదు అనమాట. అందుకు కరెక్ట్గా వచ్చే కోసం తూకం వేసుకుంటారండి. ఇప్పుడు కేజీ పెట్టి వేస్తున్నాడు మా ఆయన, 1.5 కేజీ ఒక్కొక్క పక్క కదా, కేజీ వేసేసి మళ్ళీ అర్ధ కేజీ వేస్తాడనమాట.
కొద్ది కూడా ఎక్కువ రాకూడదండి, కరెక్ట్గా ఉండాలి లెవెలు. ఎక్కువ వచ్చినా కూడా ఇబ్బందే, మరి తక్కువైనా చెట్లకి ఇబ్బందే కదా. అన్నీ చూసుకొని వేసుకోవాలి. ఇంకా మా ఊర్లో అయితే చీనా చెట్లే ఎక్కువ అండి. ఇవి ఏంటివి పండియరు అనమాట. చిన్న చిన్న కూరగాయలు పెట్టుకుంటారు. ఇంకా భూమి ఖాళీగా ఉన్నోళ్ళు, లేదంటే ప్రతి ఒక్క భూమిలోనూ చీనా చెట్లే పెడతారనమాట. నీళ్ళు బాగుంటాయి. ఇంకా అది చూడండి, ఇలా తూకం వేసుకొని ఈ గుంతలేకైతే వేసి మూసేసుకోవాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మా ఆయన చేత్తో కొలుచుకుంటున్నాడండి. 1.5 కేజీ ఎన్ని దోశలు వస్తుంది అని మనం చేత్తోనే వేస్తాం కదా, అందుకు మా ఆయనకైతే 3.5 దోసడైతే వచ్చిందండి. ఇంకా ఆ పిల్లోడి చేత్తో కూడా కొలుచుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా ఆ పిల్లోడు కూడా వేస్తే మళ్ళీ కొలత తేడా రాకూడదు కాబట్టి ఇంకా అందరము పట్టుకొని చూస్తామండి ఇట్లా ఎన్నెన్ని దోశలు వచ్చింది అని చెప్పేసి. ఆ పిల్లోని చేతికి కూడా 3.5 దోసడే వచ్చిందండి. ఇంకా అట్లా ఒక్కొక్క పక్క ఆ గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలేకంతా ఆ మూట్లలో వేసుకొని పోయి ఒక్కొక్క పక్క ఇట్లా 3 దోశలు వేసుకొని బుంజి పెట్టుకోవాలన్నమాట దాన్ని. ఇంకా మేమైతే కూలోళ్ళు ఎక్కువ దొరకలేదండి, పిలిచినా కూడా లాస్ట్ టైంలో రామని చెప్పేశారు. ఇంకా అందుకు ఇంకా మేమే ముగ్గురు నలుగురమే వచ్చామన్నమాట. ఇదిగో చూడండి, ఇలా వేసుకొని ఇంకా దీన్ని అనేది కనపడకోకుండా మూసేసేయాలన్నమాట. ఇంకా మేము అవన్నీ చేసుకొని వచ్చే లోపల చాలా లేట్ అయిపోయిందండి అసలు. ఇంకా నేను అన్నీ చూపించడం కుదరలేదన్నమాట. పొద్దున వెళ్తేనే తీసినవి మాత్రమే చూపించాను మీకు తోటలోటివి. ఇంకా చాలా అలసిపోయామన్నమాట ఈరోజు. ఇంకా ఇంటికి రాగానే ఇంకా పిల్లలైతే వచ్చేసి పాలు తాగేసి ఆడుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి వీడియోలు ఎలాగున్నాయో. మా ఛానల్ని అయితే మరింత సపోర్ట్ చేయండి. దీంట్లో గురించి ఎవరికైనా తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay friends, bye. Thanks for the watching video.